తుని కూరగాయల మార్కెట్ ఆవరణలో దసరా శరన్నవరాతృల ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సోమవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సాయి దుర్గా కూరగాయల వర్తక సంఘం ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మెయిన్ బజార్లోని కూరగాయల మార్కెట్లో కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఉత్సవమూర్తిని కొలువుదీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధ్యక్షుడు జూరెడ్డి చిరంజీవి, కోరుబుల్లి సత్యబాబు, రాపేటి గోపి, కడిమి దుర్గాప్రసాద్, గండేపల్లి తమ్మయ్య తదితరుల ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష అలంకరణలు చేసి పూజలు చేశారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంచారు.
జై భవానీ, జై జై భవానీ. గత ఇక్కడ అమ్మవారిని నిలుపుకొని 5వ సంవత్సరం ఇది. ఫస్ట్ సంవత్సరమే మాకు అమ్మవారు ఈ అవకాశాన్ని కల్పించారు. అమ్మవారి కలశ ఊరేగింపు మా గృహం నందు నుంచి అలా దుర్గలమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి దుర్గలమ్మ చెట్టు దగ్గర నుంచి ఊరేగింపు నందుగా భవానీ భక్తులందరితో కూడా ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ ఒకటో సంవత్సరం ఏదో భవానీ లేదు అవకాశం ఇచ్చారనుకున్నాం. అమ్మవారు రెండో సంవత్సరం కూడా మనకు అవకాశం ఇచ్చి ఇప్పుడు మాకు ఇది కులదైవంగా ఉండిపోయి అమ్మవారు ప్రతి ఏటా కూడా మాకు జరగడానికి అవకాశం ఇస్తున్నారు అమ్మవారు. అంతటి అవకాశం ఇచ్చినందుకు అమ్మవారికి శిరస్సు వంచి పాదాలకి నమస్కారం చేసుకుంటున్నాం. అలాగే నవరాత్రులు పురస్కరించుకొని మొదటి రోజు స్టార్టింగ్ సంబరం అంటూ మొదలయ్యిందంటే మా యొక్క గృహం నుంచే మొదలవుతుంది. ఫస్ట్ స్టార్టింగే నవరాత్రులు పురస్కరించుకొని ఫస్ట్ రోజే మా ఇంటి నుంచి మా గృహం నుంచి మొదలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మాకు ఉంటూ మాకు ఎంతో సేవలు అందిస్తూ మాకు మా సాయి కూరగాయల వర్తక సంఘ సభ్యులందరికీ అలాగే మా దీక్షా పరులందరూ కూడా చాలా ఆనందంగా ఈవేళ నృత్యం చేసుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ ఊరేగింపు మీదుగా కలశం, అమ్మవారి యొక్క కలశం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన సనాతన ధర్మం యొక్క ఇది నవరాత్రులు అంటే ఏంటంటే, నవరాత్రులు అంటే 9 రాత్రులు. 9 రాత్రి అంటే నవరాత్రులు ఎందుకు చేసుకుంటాం, పగలు ఎందుకు చేసుకోకూడదంటే రాత్రి అంటే చీకటి, చీకటి అంటే మనం అంధకారంలో బతుకుతున్నాం, మన బతుకులన్నీ కూడా చీకటిలో బతుకుతున్నాయి. అమ్మవారి యొక్క నవరాత్రులు పూర్తి చేసి అమ్మవారి యొక్క అనుగ్రహంతో 10వ రోజు అంటే ఒకటి తెల్లవారితేని చీకటంతా తొలగించి అమ్మవారు మమ్మల్ని వెలుగులో తీసుకొచ్చి మాకు మా జీవితాలకి మా కుటుంబాలు కూడా వెలుగునిచ్చే ఆ అమ్మవారు పరాశక్తి అమ్మవారికి మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాం. అలాగే భవానీ భక్తులందరూ కూడా మా ఆహ్వానం మన్నించి లావకొత్తూరు గ్రామం నుంచి, ఉప్పరగూడెం నుంచి, ఇసుకల
జ్ఞానదాయిని శ్రీ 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 కనకదుర్గాదేవి నమో నమః. శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క విజయదశమి సందర్భంగా విజయదశమి వశాత్తు, విజయదశమి శరణాత్ నవరాత్రుల వశాత్తు లోకమాత జగజ్జనని జగన్మాత శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క కూరగాయల మార్కెట్లో కనకదుర్గమ్మ అమ్మవారిని నిలుపుతున్నారు. అనేక విధాలైన అమ్మవారికి పూజలతో అందరి శ్రేయస్సు కొరకు, లోక కళ్యాణం కొరకు,
లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం జరుగుతుంది.
లోక కళ్యాణార్థం అందరూ సుభిక్షంగా ఉండాలని ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా సుఖ సౌఖ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో తొలతూగుతూ ఉండాలని సంవత్సరాంతం కూడా మనసు ప్రశాంతతతో వ్యాపారవశాత్తు, సంతత విద్యావశాత్తు, ఆరోగ్యవశాత్తు, సకల కార్య సర్వత్రా దిగ్విజయవశాత్తు ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా వచ్చి విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసినదిగా కోరుచు విన్నవిస్తున్నాం.